Hi hello, welcome to JSR media. ఆమెకు బలుపు మాటలు ఎక్కువ, అది తుప్పాసుగా ఉంది. బిగ్ బాస్ కంటెస్టెంట్ పై Geetha fire. Bigg Boss season 9 ఆదివారం ఎపిసోడ్లో ramya moksha ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసింది. నిన్నటి ఎపిసోడ్లో నాగార్జున హౌస్ మేట్స్తో రకరకాల గేమ్స్ ఆడుతూ ఒక్కొక్కరిని సేవ్ చేసుకుంటూ వచ్చారు. చివరకు సంజన, ramya moksha ఉండడంతో సంజనను సేవ్ చేసి రమ్యను ఎలిమినేట్ చేశారు. హౌస్లోకి వెళ్లిన రమ్య మొదటి వారంలో నామినేషన్ లేదు, కానీ రెండవ వారంలో నామినేషన్లో ఉంది. ఇక రమ్య మోక్షకు ఓటింగ్లో చాలా తక్కువ ఓట్లు పడ్డాయి. బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టిన దగ్గర నుంచి ఈ అమ్మడు హౌస్ మేట్స్ మధ్య ఉండే బాండింగ్స్ గురించే ఎక్కువ మాట్లాడింది. దాంతో ప్రేక్షకులకు కూడా చిరాకు వచ్చింది. ఫలితంగా ఓట్లు తక్కువ పడ్డాయి. బిగ్ బాస్ గేట్లు ఓపెన్ చేశారు. అలా ramya moksha హౌస్ నుంచి బయటకు వచ్చేసింది. రమ్య బయటకు రావడంతో పలువురు రకరకాలుగా స్పందించారు. అలాగే Bigg Boss ex contestant Geetu Rai కూడా ramya moksha ఎలిమినేషన్ పై స్పందించింది. అలేఖ్య చిట్టి పిక్కెల్స్ ramya moksha ఎలిమినేట్ అయ్యింది. తన కోపమే తన శత్రువు, తన బలుపు తన శత్రువు, తన పొగరే తన శత్రువు, తన మాటలే తన శత్రువు. ఇన్ని ఉన్నాయి ఆమెకు శత్రువులు. ఇవన్నీ మార్చుకోవాలి. మొదటి రోజే శ్రీజ వచ్చి మాకు పచ్చళ్ళు వస్తున్నాయని అడగగానే హా వస్తున్నాయిలే కంగారు పడకు అని యాటిట్యూడ్ చూపించింది. అప్పుడే వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి. హౌస్ లో ఉన్న వారి బాండ్స్ అన్ని బ్రేక్ అవ్వడానికి రీజనే రమ్య. రాగానే కళ్యాణ్ తనూజ బాండ్ బ్రేక్ చేసింది. డీమాన్ దగ్గరకు వెళ్లి రీతు గురించి మాట్లాడింది. భరణి దగ్గరికి వెళ్లి మీరు బాండ్స్ పెట్టుకోవడం వల్లే మీ ఆటే ఇలా అయ్యింది అలా అయ్యింది అని మాట్లాడింది. ఆ పిల్ల గొడవ పెట్టకుండా ఉంటే వాళ్ళు ఇప్పటికే జాలీగా ఉండేవారు. మనకు ఏదో ఒక కంటెంట్ అన్నా వచ్చేది. ఇప్పుడు కంటెంట్ లేదు, ఏమీ లేదు, ఏం చూడాలో అర్థమే కావటం లేదు. అసలు ప్రతి సీజన్లో ఈ టైంకు మంచిగా ఉండేది. హౌస్మేట్స్ మధ్య రిలేషన్స్ పోటాపోటీగా జరిగేది, పర్ఫార్మెన్స్ ఫ్రెండ్షిప్ ఉండేది. ఇప్పుడు అదేం లేదు. నాకు తుప్పాస్ ఫ్రెండ్షిప్ లా అనిపిస్తుంది. ఇక రమ్య ఒక టాస్క్ కూడా బాగా ఆడింది నేను చూడలేదు. ఈ వారం అంతా నామినేషన్లో ఉన్నా కూడా ఈ వారమంతా తన పర్ఫార్మెన్స్ లేదు. కనీసం మాటల్లో అన్నా మారిందా అంటే అది కూడా లేదు. ఆ బలుపు మాటలు, పొగరు మాటలను అన్నీ తనను ఎలిమినేట్ చేశాయి.